బెదరబోయిన యాకమ్మ ఉంగరం గుర్తు బీఆర్ఎస్ పార్టీ నన్ను అభ్యర్థిగా ఎన్నుకున్నది. అందరి పూర్తి సహకారాలతోటి నేను పోటీ చేస్తున్నా. అందరి సహాయాలు సహకారాలు ఉన్నాయి. చెల్లె అందరూ ఓటేసి గెలిపించాలని, అందరిది ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నా. గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు అడిగేస్తున్నా. అందరి పెద్దల సహకారంతో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అందరికీ ఒక్కొక్కరి పేరుతోటి అందరూ నాకు చేదోడు చాడోడుగా ఉంటున్నారు. అందరూ ప్రజలు గెలిపించాలని ఉంగరం గుర్తుకు మనవి చేస్తున్నా.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. గ్రామ ప్రజలకు, పెద్దలకు, యువకులకు, గ్రామంలో ఉన్నటువంటి వివిధ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలతోటి, ఈ ఎన్నిక ఒక కీలకమైన ఎన్నిక. గ్రామ అభివృద్ధి కోసం అనునిత్యం గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో, గతంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్ గారి పీరియడ్లో సర్వోముఖంగా అభివృద్ధి చెంది, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు పెట్టడానికి భయపడి వెనకడిగేసి బీసీల రిజర్వేషన్లు అని చెప్పి కాలయాపన చేసి రెండు సంవత్సరాల తర్వాత ఎన్నిక పెట్టడం వల్ల కేంద్రం నుంచి వచ్చేటువంటి గ్రామ పంచాయతీలకు గ్రాంట్ కూడా ఆగిపోయి గ్రామాలు అందవికారంగా ఉన్న పరిస్థితి. మనం గ్రామంలో ఏ గ్రామానికి వెళ్ళి చూసినా వీధి లైట్లు వేయలేని పరిస్థితి, మోరీలు కొత్త డ్రైన్స్ కట్టలేని పరిస్థితి, ఒక్క మీటర్ కూడా సీసీ రోడ్ లేని పరిస్థితులలో ఇలా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి ప్రశ్నించే గొంతుగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే అధికారంలో గ్రామ ప్రజలు ఆశీర్వదించి అవకాశం కల్పిస్తేనే ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రశ్నించే నిధులు తీసుకురావాలి. మా పార్టీ అభ్యర్థిగా కొలనుపాక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బెదిరబోయిన యాకమ్మ గారిని మరి మాలాంటి వాళ్ళందరం కూడా ఎంతో మందికి అవకాశాలు వచ్చినా కానీ త్యాగాలు చేసి ఈరోజు నిలబెట్టినాం. ప్రజలంతా వారిని ఆశీర్వదించి అవకాశం కల్పిస్తే పదవుల్లో ఉన్నా లేకున్నా వారికి పూర్తి సంపూర్ణ సహాయ సహకారం అందిస్తూ గ్రామంలో గ్రామ అభివృద్ధి కోసం భాగస్వాములై ప్రభుత్వ మెడలు వంచి ప్రశ్నించే విధంగా పోరాటం చేసి గ్రామాన్ని అన్ని రంగాలలో అన్ని విధాలుగా అఖిలపక్ష నాయకుల సహకారం, మాజీ సర్పంచుల సహకారం తీసుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందు తీసుకెళ్తాం. పదవి ఉన్నా లేకున్నా ప్రజల ఆశీస్సుల కోసం, ప్రజల ప్రేమకు జీవితాంతం రుణపడి ఉండి ప్రజల కోసం పనిచేస్తామని తెలియజేస్తాం.
కొలనుపాక గ్రామంలో సర్పంచ్ ఎన్నికలలో బెదరబోయిన యాకమ్మ గారిని మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేపిస్తున్నాము. ఇక్కడ గ్రామంలోని యువకులు, మహిళలు, పెన్షన్దారులు, అన్ని వర్గాల ప్రజలు కూడా మద్దతు ఇస్తున్నారు. ముఖ్యంగా పెన్షన్దారులు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాని రేవంత్ రెడ్డి మోసం చేసిండు. ప్రతి ఒక్కరి దగ్గర పోతే మాకు నాలుగు వేల రెండు వేల పెన్షన్ వస్తుంది బిడ్డ, నాలుగు వేలు వస్తలే అంటారు. ఆ పెన్షన్దారులు అందరూ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనకు టీఆర్ఎస్ అభ్యర్థికి యాకమ్మ గారికి మద్దతు ఇస్తున్నారు. మిగతా రైతుల దగ్గర పోతే కూడా రైతు బంధు అనేది బంద్ అయిపోయింది. ఇప్పటివరకు రైతు బంధు వస్తలేదు. రైతులు కాంచి ఇక్కడనే ఉన్నారు. ఆటో వర్గాలు కానీ ఆటో ఓనర్స్ కానీ వాళ్ళందరూ కూడా యాకమ్మ గారికి మద్దతు ఉంటారు. అన్ని వర్గాల ప్రజలు కూడా యాకమ్మ గారికి మద్దతు చేస్తున్నారు. ఏకగ్రీవంగా మహిళా లోకము, మహిళా సంఘాలు కానీ వీళ్ళందరూ కూడా బెదరబోయిన యాకమ్మను బలపరుస్తూ కొలనుపాక గ్రామ సర్పంచ్గా ఎన్నుకుంటారని మేము ఆశిస్తూ ఉన్నాము. ఇక్కడ గుర్తు మీద పోటీ చేస్తుంది బెదరబోయిన యాకమ్మ గారు. కొలనుపాక గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మా యొక్క మనవి.
మాకు అన్ని ప్రజల మద్దతు, అన్ని కులాల ప్రజల మద్దతు brs పార్టీ మా బెదరబోయిన యాకమ్మ గారికి నిలబెట్టడం జరిగింది. ప్రజల మద్దతుతోటి, పార్టీల మద్దతుతోని, ప్రజా బలంతో, మాజీ సర్పంచులతోని, అందరితోని, ప్రజాప్రతినిధులతోని ఆమె ఒక బెదరబోయిన యాకమ్మ అంటే, బెదరబోయిన వెంకటేష్ అంటే ప్రజల మధ్యలో ఉంటాడు, కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. అది ఎక్కువ ఇక్కడ గెలిచి ఎక్కువ హైదరాబాద్ ఉండి ఏదో గ్రామ పాలన చేసే మనుషులు కాదు, వాళ్ళని గెలిపించుకుందామని అందరు ప్రజల హృదయాల్లో నా నాడి ఉన్నది. మొత్తం అధిక మెజార్టీతో మా బెదరబోయిన యాకమ్మ కానీ గెలిపించుకున్నారు మేము కూడా ఆశిస్తున్నాం. ఎల్లవేళ వాళ్ళకు గెలిచిన తర్వాత సర్పంచ్ గారు ఎల్లవేళ వాళ్ళ ప్రజల మధ్య నుండి వాళ్ళ అవసరాలు గ్రామాభివృద్ధికి చేదోడు వారు ఉంటారు. గ్రామ అభివృద్ధిలో ముందడుగు వేసి ఆమె అందరి ప్రజల మధ్యలో ఉండి ఆమె సహాయ సహకారం అందిస్తుందని నా యొక్క మనవి.